Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం శ్రీమాత్రే నమః. నా పేరు మురళీధర శర్మ. నేను హైదరాబాద్ పుప్పాలగూడలో ఉన్నటువంటి మణికొండ ఏరియాలో గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటాను. ఈరోజు నేను ఈ వీడియోలో మీకు ముఖ్యంగా ఆశ్వీజ మాసం అంటే రాబోయేటువంటి ఈ నెల ఆశ్వీజ మాసంలో అక్టోబర్ నెల మనకు ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం చూసినట్టయితే అక్టోబర్ నెలకు ఈ రాశి ఫలితాలు గోచార రీత్యా ఎలా ఉంటాయి అనేది చెప్పే ప్రయత్నం చేస్తాను. ముందుగా మనము ఈ గోచారం అర్థం చేసుకోవాలి అని అంటే కొంత గ్రహాల గురించి, ఆ గ్రహాలు ఎక్కడ ఉన్నప్పుడు ఎలాంటి ఫలితం ఇస్తాయనేటువంటి విషయం కూడా మనకు కొంత అవగాహన ఉండాలి. ముందు ఆ విషయం చెప్తాను. ఇప్పుడు ఒక గ్రహము స్వక్షేత్రంలో ఉంటే, ఉచ్చ రాశిలో ఉంటే సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అంటే స్వక్షేత్రం కావాలి, ఉచ్చ రాశి కావాలి, అప్పుడు సంపూర్ణమైనటువంటి ఫలితం వస్తుంది. అలా కాకుండా మూల త్రికోణంలో ఉంటే మూడు బై నాలుగో వంతు ఫలితాన్ని ఇస్తుంది. స్వక్షేత్రములో ఉంటే, అంటే ఒక గ్రహము స్వక్షేత్రం, ఉదాహరణకు సింహము, సింహంలో రవి ఉంటే అర్ధభాగం ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఫలితాన్ని ఇస్తాడు. అలా కాకుండా అధిమిత్ర క్షేత్రం, అధిమిత్ర క్షేత్రం అంటే నేను గతంలో కూడా మీకు అనేక వీడియోల్లో చెప్పాను. ఒక రాశి ఆయనకు నైసర్గికంగా మిత్రక్షేత్రము, అలాగే తాత్కాలికంగా కూడా మిత్రక్షేత్రం అయితే దాన్ని అధిమిత్ర క్షేత్రము అంటారు. ఆ విధంగా ఏదైనా ఒక గ్రహం అధిమిత్ర క్షేత్రంలో ఉంటే మూడో బై ఎనిమిదో వంతు ఫలితాన్ని, మిత్రక్షేత్రంలో ఉంటే ఒకటి బై నాలుగో వంతు, సమక్షేత్రంలో ఉంటే ఒకటి బై ఎనిమిదో వంతు, శత్రుక్షేత్రములో ఉన్నప్పటికీ కూడా ఫలితాన్ని ఇస్తుంది, కానీ ఒకటి బై పదహారో వంతు మాత్రమే ఇస్తుంది. అలా కాకుండా అధిశత్రుక్షేత్రములో ఉంటే, అంటే నైసర్గికంగా శత్రుగ్రహము, తాత్కాలికంగా కూడా శత్రుగ్రహం అయితే దాన్ని అధిశత్రుక్షేత్రం అంటారు. అలాంటప్పుడు ఒకటి బై ముప్పై రెండో వంతు మాత్రమే చాలా తక్కువ ఫలితాన్ని ఇస్తుంది. అదే నీచ క్షేత్రంలో ఉంటే ఒక గ్రహము అసలు ఎటువంటి ఫలితాన్ని, శుభ ఫలితాన్ని ఇవ్వదు. ఇది ఒక ముఖ్యమైనటువంటి విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఒక పాపగ్రహమైనా సరే శుభగ్రహమైనా సరే, నీచక్షేత్రంలో అయినా పాపక్షేత్రంలో అయినా లేదా శత్రుక్షేత్రంలో అయినా ఉన్నట్టయితే ఆ భావాన్ని, ఉదాహరణకు ఇప్పుడు ధనస్థానము రెండవ ఇంట వృషభ వృషభ రాశి అనుకుందాము, అక్కడ అది శత్రుక్షేత్రం రవికి. అక్కడ రవి ఉంటే గనక ఆ భావాన్ని చెడగొడతాడు, ఆ భావాన్ని ఫలితం ఇవ్వడు, వ్యతిరేక ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది ఎక్కువగా. అంటే నీచక్షేత్రంలో, పాపక్షేత్రంలో లేదా శత్రుక్షేత్రంలో ఉంటే. అలాగే ఒక గ్రహము సమక్షేత్రంలోనో కేంద్రములోనో కోణంలోనో ఉంటే ఎక్కడ ఉన్నారో ఆ ఫలితాన్ని ఇస్తారు వాడు. అలా కాకుండా మిత్రక్షేత్రంలో, స్వక్షేత్రంలో, ఉచ్చస్థితిలో, మూల త్రికోణంలో ఉంటే కనుక అధికమైనటువంటి ఫలితాన్ని ఇస్తారు. అంటే మనం ఒక గ్రహం ఎక్కడ ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది ముందుగా మనం ఒక అవగాహనకు వచ్చే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఒక గ్రహము కేంద్ర ఆధిపత్యము కలిగి ఉండవచ్చు, లేదా కేంద్ర స్థితిని కూడా కలిగి ఉండవచ్చు. ఇప్పుడు ఉదాహరణకి ఒక గ్రహము కేంద్ర ఆధిపత్యాన్ని అంటే ఒకటవ స్థానంలో కానీ, నాలుగులో కానీ, ఏడులో కానీ, పదిలో కానీ ఉంటే అక్కడ తప్పకుండా పాపగ్రహం ఉన్నా కూడా కేంద్ర ఆధిపత్యం వల్ల శుభ ఫలితాన్ని ఇస్తారు. అలా కాకుండా అది ఆధిపత్యం కాకుండా కేవలం కేంద్రంలో పాపగ్రహం ఉంటే అది ఆ భావాన్ని పాడు చేసి పాప ఫలితాన్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే కేంద్రము స్వక్షేత్రమా లేక కేంద్రంలో ఉన్నారా, మొదటిది ప్రశ్న. రెండవది అది పాపగ్రహము. ఈ పాపగ్రహము కేంద్రములో ఉంటే అశుభ ఫలితాన్ని ఇస్తుంది. అలా కాకుండా కేంద్ర ఆధిపత్యం ఉంటే శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఇక అలాగే కోణానికి సంబంధించిన వరకు ఐదు, తొమ్మిది, పదకొండు స్థానాలు కోణాలు అని అంటే అంటాం కదా. ఈ కోణాల్లో ఉన్నప్పుడు కూడా శుభగ్రహాలు లేదా ఆధిపత్యం ఉంటే రెండు ఫలితాలు ఇస్తారు. అంటే కోణంలో శుభగ్రహం ఉండి ఆధిపత్యం కూడా ఉంటే రెండు ఫలితాలను కూడా ఇస్తారు. అలా కాకుండా పాపగ్రహము ఉంటే ఆధిపత్యం ఉంటే కేవలము తను ఉన్న స్థానం ఫలితం మాత్రమే ఇస్తాడు తప్ప తన స్వస్థాన ఫలితాన్ని ఇవ్వలేడు. ఈ విధంగా పాపగ్రహం అంటే కేంద్ర స్థితిలో శుభగ్రహం ఉన్నప్పుడు రెండు ఫలితాలు, తన యొక్క ఫ అసలు స్థితి ఏమిటి, దానివల్ల వచ్చే ఫలితము, తను ఉన్న స్థానం యొక్క ఫలితాన్ని ఇస్తాడు. పాపగ్రహము కోణ స్థితిలో ఉంటే కేవలము కోణ స్థితిలో ఉన్నటువంటి ఆ భావ ఫలితాన్ని మాత్రమే ఇస్తాడు పాపగ్రహం. ఇది కొంత ముఖ్యమైనటువంటి అంశం మనకు, ఒక గ్రహము ఎంత ఫలితాన్ని ఇస్తుంది అనేటువంటిది. తర్వాత గోచారం అన్నప్పుడు మనకు ఇంకొక విషయం కూడా ఏంటంటే గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి, అవి అలా ఒక చోట స్థిరంగా ఉండవు. జాతకరీత్యా మనం పరిశీలించుకున్నప్పుడు అవి జాతకం మనం పుట్టినప్పుడు తయారు చేసినటువంటి రాశి చక్రంలో అవి ఎక్కడ ఉన్నాయో అక్కడే ఉన్నట్టుగా మనం భావాలు ఫలితాలు చూసుకుంటాం. గోచారం అన్నప్పుడు పంచాంగం తీసుకొని పంచాంగ రీత్యా గ్రహము ఏ రాశి నుంచి ఏ రాశికి వెళ్ళింది, అక్కడ ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది మనం తెలుసుకుంటాం. అంటే గ్రహ సంచారం, గ్రహం యొక్క కదలిక.
ఈ గ్రహం యొక్క కదలిక ఎలా ఉంటుందంటే రవి, బుధ, శుక్ర గ్రహాలు ఈ మూడు గ్రహాలు కూడా నెలకొక్కసారి ఒక్కొక్క గ్రహాన్ని మారుతూ ఉంటాయి. చంద్రుడు రెండున్నర రోజులకే ఒక ఒక రాశిని మారిపోతాడు. రవి, బుధ, శుక్ర గ్రహాలు ఒక నెలకొకసారి ఒక రాశిని మారుతాయి. చంద్రుడు రెండున్నర రోజుకే ఒక రాశిని మారిపోతాడు. అలా కాకుండా కుజుడు నలభై ఐదు రోజులకు ఒక్కసారి, అంటే ఉదాహరణకి ఇప్పుడు మేషంలో ఉన్నాడు, ఈ రోజు వచ్చాడు మేషంలోకి, ఈ రోజు నుంచి నలభై ఐదు రోజులకు వృషభంలోకి వెళ్ళిపోతాడు గురువు, కుజుడు. ఇక గురువు సంవత్సరానికి ఒకసారి ఒక రాశి మారుతాడు. అంటే ఇప్పుడు ఉదాహరణకు మీరు మేషరాశిలో జన్మించారు, మీకు ఇప్పుడు మేషంలో గురువు ఉన్నాడు అనుకుందాం, లేదా వృషభ రాశిలో జన్మించారు, ప్రస్తుతం వృషభంలో గురువు ఉన్నాడు. మళ్ళీ వృషభంలోకి గురువు రావాలంటే పన్నెండు సంవత్సరాల కాలం పడుతుంది. ఒక్కొక్క రాశిని ఒక్కొక్క సంవత్సర కాలం ఆయన ఉండి అక్కడ ఆ ఫలితాన్నిచ్చి గురువు ముందుకు పోతాడు. అలాగాక శని చూసినట్టయితే రెండున్నర సంవత్సరాలకు ఒక్కసారి ఒక రాశి మారిపోతాడు. అంటే ఒక్కసారి ఈ పన్నెండు రాశులు తిరిగి రావటానికి ముప్పై సంవత్సరాలు పడుతుంది. ప్రస్తుతము కుంభరాశిలో శని ఉన్నాడు. మరలా కుంభరాశిలోకి రావాలంటే ఆయన ఒక్కొక్క రాశిని రెండున్నర సంవత్సరాలు అలా తిరిగి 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 చివరికి మళ్ళా కుంభరాశిలోకి వచ్చేటప్పటికి ముప్పై సంవత్సరాల కాలం పడుతుంది. ఈ విధంగా గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి. అందువల్ల మనము ఎక్కువ కాలము ఒక రాశిలో ఉండేటువంటి గ్రహాలు గురువు, శని. గురువు ఒక సంవత్సర కాలం ఉంటాడు, శని రెండున్నర సంవత్సరాల కాలం ఉంటాడు. మిగతా అలా కాకుండా రవి, బుధ, శుక్ర గ్రహాలు అయితే ఒక నెలనే ఉంటారు. కుజుడైతే కేవలం నలభై ఐదు రోజులు ఉంటాడు. చంద్రుడైతే కేవలం రెండున్నర రోజులు మాత్రమే ఉంటాడు. ఈ విధంగా గ్రహ సంచారం ఉంటుంది. ఇంకా ఒక ముఖ్యమైనటువంటి విషయము గ్రహ దృష్టి. అంటే మనం ఇప్పుడు గ్రహం ఎక్కడ ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలను ఇస్తారు అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాము. అలాగే గ్రహాలు ఎప్పుడు ఎంతెంత కాలం సంచారం చేస్తాయని తెలుసుకున్నాం. ఇక మూడవది ముఖ్యమైన విషయము గ్రహ దృష్టి. ఏ గ్రహము ఏ ఏ రాశి నుంచి ఏ రాశిని చూస్తుంది అనేటువంటి విషయాన్ని. ప్రతి గ్రహం కూడా తను ఉన్న రాశి నుంచి ఏడవ రాశిని చూస్తుంది. అలా కాకుండా శని తాను ఉన్న రాశి నుంచి అదనంగా ఏడవ స్థానాన్ని మాత్రమే కాకుండా మూడవ స్థానాన్ని, పదవ స్థానాన్ని కూడా చూస్తాడు. ఇక కుజుడు తను ఉన్నటువంటి స్థానం కాకుండా, తను ఉన్న స్థానం నుంచి ఏడవ స్థానాన్ని కాకుండా అదనంగా నాలుగు ఎనిమిది స్థానాలను కూడా చూస్తాడు. అలాగే గురువు ఐదు తొమ్మిది స్థానాలను చూస్తారు. అంటే రాహుకేతువులను మినహాయిస్తే రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని అనేటువంటి ఈ ఏడు గ్రహాల్లో శని కుజ గురువులకు సప్తమ దృష్టి కాకుండా అదనంగా కూడా దృష్టి ఉంటుంది. ఇప్పుడు ఇది శుభగ్రహంగా ఉన్నప్పుడు శుభ ఫలితాలు, గురు దృష్టి ఉన్నప్పుడు శుభ ఫలితాలు వస్తుంటాయి. అలా కాకుండా శని దృష్టి కుజ దృష్టి ఉన్నప్పుడు అశుభ ఫలితాలు వస్తుంటాయి. ఈ విధంగా మనకు ఈ గ్రహాల యొక్క దృష్టులు అంటే మనం ఒక గోచారం తెలుసుకోవడము, పంచాంగం చూసుకొని మన గోచార ఫలితాన్ని తెలుసుకోవాలంటే ముందు గ్రహం ఎక్కడ ఉంది, ఎటువంటి దృష్టి కలిగి ఉంది, మూడవది ఏ స్థితిలో ఉంది, అంటే వక్రస్థితి కూడా ఉంటుంది. దీనికి గ్రహాలను మూడు విభాగాలుగా చూడొచ్చు మనం. బింబగ్రహాలు, తారాగ్రహాలు, ఛాయాగ్రహాలు అని మూడు విధాలుగా చూడవచ్చు. ఈ రవి చంద్రులు వీళ్ళను బింబగ్రహాలు అంటారు. వీళ్ళకి ఎటువంటి వక్రగతి ఉండదు. ఇక అలా కాకుండా రాహు కేతు గ్రహాలు, ఇవి రెండు ఛాయాగ్రహాలు. ఇవి ఎప్పుడూ వక్రగతిలోనే తిరుగుతుంటాయి. అంటే రెండు గ్రహాలు రవిచంద్రులు పోయారు, రాహుకేతువులు పోయారు. మిగిలిన ఐదు గ్రహాలు కుజ, బుధ, గురు, శుక్ర, శని, వీటిని తారాగ్రహాలు అంటారు. వీటికి వక్రస్థితి కూడా కలుగుతుంటుంది. వక్రస్థితి అంటే వెనక మార్గంలో నడవవు. వాటి యొక్క సంచారం మనము భూమి మీద నుంచి చూసినప్పుడు మిగతా గ్రహాలతో వెనుకబడినట్టుగా కనపడుతుంటాయి. ఈ విధంగా వక్రస్థితిలో కూడా ఉంటూ ఉంటాయి గ్రహాలు. కాబట్టి మనము ఈ వక్ర గమనం గహనము ఎలా ఉంది, ఏ ఏ ఏ గ్రహము వక్రస్థితిలో ఉంది, పాపగ్రహము వక్రస్థితిలో ఉంటే అంటే కుజ, శని ఇలాంటి గ్రహాలు వక్రస్థితిలో ఉంటే పాప ఫలితాన్ని ఇస్తాయి. శుభగ్రహాలు వక్రస్థితిలో ఉంటే శుభ శుభ ఫలితాన్ని కూడా ఇస్తాయి. గురువు ప్రత్యేకించి వక్రస్థితిలో ఉన్నప్పుడు ఏ రాశిలో ఉంటే ఆ రాశి ఫలితాన్ని ఇస్తాడు. మిగిలిన గ్రహాలు అలా కాదు. ఇప్పుడు ఉదాహరణకు ప్రస్తుతం ఈ ఆశ్వీజ మాసంలో లేదా ఈ అక్టోబర్ నెలలో చూసినట్టయితే వృషభ రాశిలో ఉన్నటువంటి గురువు వక్రస్థితిలో ఉన్నాడు. అక్కడ ఆ స్థానాన్ని బట్టి ఫలితం ఇస్తాడు. శని ఇతర గ్రహాలు అంటే మనం చెప్పుకున్నట్టుగా కుజ, బుధ, శుక్ర, శని గ్రహాలు ఇవి వాటికన్నా ముందు అంటే ఇప్పుడు వా ఉదాహరణకి ఇప్పుడు కుంభంలో ఉన్నటువంటి శని వక్రస్థితిలో ఉన్నాడు అంటే Makara Rashi యొక్క ఫలితాన్ని ఆయన ఇస్తాడు. ఈ విధంగా మనము మనము ఫలితాలు తెలుసుకునేటప్పుడు ముందుగా ఆ గ్రహం యొక్క లక్షణం ఏంటి, శుభగ్రహమా పాపగ్రహమా, తర్వాత ఎక్కడ ఉన్నారు, తర్వాత ఏ స్థితిలో ఉన్నారు, ఏ దృష్టిని కలిగి ఉన్నారు. ఈ విధంగా ఇన్ని విషయాలను మనం సమగ్రంగా పరిశీలించి మనము ఒక నిర్ణయానికి రావాలి. మనకు గోచార రీత్యా ఇప్పుడు ప్రస్తుతం ఈ నెలలో లేదా ఈ ఆరు నెలల్లో, ఈ మూడు నెలల్లో ఎటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేయవచ్చు మనం. ఇప్పుడు మనము మకర రాశిలో జన్మించినటువంటి జాతకులకు గోచార రీత్యా అక్టోబర్ నెల నుండి ఆశ్వీజ మాసంలో మూడు పది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు వరకు గోచార రీత్యా ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అంటే మకర రాశిలో జన్మించినటువంటి వాళ్లకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనేటువంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మకర రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ఫలితాలను తెలుసుకోవడానికి ముందుగా మనము గ్రహస్థితిని ఒకసారి పరిశీలించినట్టయితే మకర రాశిలో ఎటువంటి గ్రహాలు లేవు. కుంభంలో రెండవ ఇంట శని ఉన్నాడు, శని వక్ర స్థితిలో ఉన్నాడు. మూడవ ఇంట మీనంలో రాహు ఉన్నాడు, ఐదవ ఇంట వృషభంలో గురువు, ఆరవ ఇంట మిథునములో కుజుడు ఉన్నాడు. అలాగే తొమ్మిదవ ఇంట రవి చంద్ర బుధ కేతువులు ఉన్నారు, పదవ ఇంట తులలో శుక్రుడు ఉన్నాడు. ఈ విధంగా మనకి గ్రహస్థితి ఉంది. మరి ఒకసారి గ్రహస్థితి చెప్పే ప్రయత్నం చేస్తాను. మకర రాశిలో ఎటువంటి గ్రహాలు లేవు. కుంభంలో రెండవ ఇంట శని వక్రస్థితిలో ఉన్నాడు, మూడవ ఇంట రాహువు, ఐదవ ఇంట వృషభంలో గురువు, ఆరవ ఇంట మిథునంలో కుజుడు, అలాగే తొమ్మిదవ ఇంట రవి చంద్ర బుధ కేతువులు, పదవ ఇంట శుక్రుడు తులారాశిలో ఉన్నారు. ఇది గ్రహస్థితి. ఈ గ్రహస్థితి స్థిరమైనటువంటిది కాదు. ఈ గ్రహస్థితి కాస్త మరలా మార్పు చెందుతోంది. పద్దెనిమిది అక్టోబర్ నాడు రవి కన్య నుంచి తులకు వస్తాడు. అలాగే కుజుడు కూడా మిథునం నుంచి కర్కాటకానికి వస్తాడు ఇరవై ఒకటి నాడు, ఇరవై ఒకటి పది నాడు. అలాగే బుధుడు పదకొండు అక్టోబర్ నాడు కన్య నుంచి మరలా తులకు వెళ్తున్నాడు ఆయన. శుక్రుడు పదహారు అక్టోబర్ నాడు తుల నుంచి వృశ్చిక రాశికి వస్తున్నాడు. అలాగే ముఖ్యమైనటువంటి మార్పు గురువు ఈ అక్టోబర్ పదవ తారీఖు నుంచి వక్రస్థితిని పొందుతున్నాడు. శుభగ్రహము వక్రస్థితి పొందడం వల్ల మనకు వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ లేదు. తప్పకుండా ఆ శుభ ఫలితాన్ని ఇస్తారు వాళ్ళు. ఏ స్థానంలో ఉంటే ఆ స్థానం యొక్క ఫలితాన్ని ఇస్తారు. ఇటువంటి గ్రహస్థితి ఉన్నటువంటి ఈ ఈ ఈ ఈ మకర రాశిలో జన్మించినటువంటి జాతకులకు ఇప్పుడు వివిధ రంగాల్లో ఉన్న వాళ్లకు ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి? ముఖ్యంగా విద్యార్థులకు విద్యార్థులకు పరిశీలించినట్టయితే మనము ధన కుటుంబ స్థానం, వాక్ స్థానమైనటువంటి రెండవ ఇంట శని ఉన్నాడు, వక్రస్థితిలో ఉన్నాడు కుంభంలో. కాబట్టి అక్కడ కాస్త ఒత్తిడి ఉండే అవకాశమే ఉంది. ప్రత్యేకించి ఈ పంచమ స్థానంలో గురువు వక్రస్థితిలో ఉన్నాడు. ఆయన వక్రస్థితి పదవ తారీఖు వస్తుంది. దానికన్నా ముందు ఆయన రుజుమార్గంలో ఉన్నాడు. పంచమ స్థానంలో గురువు అక్కడ వృషభంలో ఉండడం వల్ల శుభ ఫలితాలనే, అది కోణస్థానము, అక్కడ తప్పకుండా శుభ ఫలితాలనే ఇస్తాడు ఆయన గురువు. అలాగే నాలుగవ ఇంటి యొక్క అధిపతి అయినటువంటి కుజుడు షష్ఠ స్థానంలో ఉన్నాడు. కాస్త ఈ అనవసరమైనటువంటి కలహాలకు వెళ్ళడము, శత్రురోగ రుణస్థానం అనేటువంటి శుక్రుడు అక్కడ ఉన్నాడు కాబట్టి ఆరోగ్య విషయంలో కూడా కాస్త ఈ విద్యార్థులు జాగ్రత్తగా ఉండడమే మంచిది. మొత్తం మీద పరిశీలించినటువంటి పరిశీలించినట్టయితే శని యొక్క ప్రభావము, కుజుడి యొక్క ప్రభావము ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు అవకాశం ఉన్నప్పుడు శివాలయాన్ని దర్శనం చేయడం వల్ల, శివుడికి ప్రదక్షిణాలు చేయడం వల్ల ఈ శని కుజుల యొక్క ప్రభావాన్ని కాస్త తగ్గించుకోవచ్చు. అలాగే అమ్మవారి గుడి కూడా ఈ అక్టోబర్ మాసంలో ఆశ్వయుజ మాసం కాబట్టి అమ్మవారి గుడికి వెళ్ళడం వల్ల కూడా ఈ కుజుడి యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు. ఇక సినీ రంగ ప్రముఖుల గురించి మనం ఆలోచన చేసినట్టయితే సినీ రంగానికి మూడవ స్థానము తృతీయము మీనరాశిలో రాహు ఉన్నాడు, పాపగ్రహము. అక్కడ తప్పకుండా తీవ్రమైనటువంటి ఒత్తిడి, ఆలోచనలు ప్రభావితం చేసేటువంటి గ్రహం కాబట్టి అత్యంత జాగ్రత్త తీసుకోవాలి. మూడవ స్థానంలో ఉన్నటువంటి గ్రహాలు. కాకపోతే పదవ స్థానంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి కాస్త ఒత్తిడి తక్కువగానే ఉండేటువంటి అవకాశం ఉంది, ఫలితాలు బాగా వచ్చే అవకాశం ఉంది, అవకాశాలు వచ్చేటువంటిది ఉంది. కానీ ఈ మూడవ స్థానంలో రాహు ఉండడం వలన కాస్త ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది ఈ సినీ రంగ ప్రముఖులు. కాబట్టి వీళ్ళు ఏం చేయాలి, ఈ రాహు యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవడానికి సాయంకాలం పూట శివాలయాన్ని దర్శనం చేసి శివుడికి ప్రదక్షిణాలు చేయటము, నమస్కారాలు చేయటము ఇలాంటివి చేయటం వల్ల ఈ రాహు యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు. ఇక మిగిలిన వాళ్ళ గురించి ఆలోచన చేసినట్టయితే వ్యాపారులు, ఉద్యోగులు వీళ్ళిద్దరూ కూడా వీళ్లకు పదవ స్థానంలో శుక్రుడు తులలో ఉన్నాడు కాబట్టి అది మంచి శుభ పరిణామమే. తప్పకుండా కూడా శుక్రుడు వీళ్లకు మంచి ఫలితాలను ఇస్తాడు. ఇక పదకొండవ స్థానము లాభస్థానాధిపతి అయినటువంటి కుజుడు షష్ఠ స్థానంలో ఉన్నాడు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎన్ని అవకాశాలు వచ్చినా, ఎంత అభివృద్ధి ఉన్నప్పటికీ కూడా కాస్త అప్పులు, శత్రువులు పెరిగే అవకాశం ఉంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండడమే మంచిది ఈ వ్యాపారంలో ఉండేవాళ్ళు, అలాగే ఉద్యోగంలో ఉండేవాళ్ళు కూడా. ఇక రాజకీయ నాయకులు ప్రత్యేకించి వీళ్ళు తెలుసుకోవాలన్నటువంటిది, వీళ్లకు ఈ పదవ స్థానమైనటువంటి తులలో శుక్రుడున్నాడు, అది శుభ పరిణామం అయినప్పటికీ కూడా శని యొక్క ప్రభావము లగ్నం మీద, రాశి మీద, Makara Rashi మీద ఉంటుంది. అలాగే కుంభంలో ధన కుటుంబ స్థానం మీద కూడా శని యొక్క ప్రభావం ఉంటుంది కాబట్టి వీళ్ళు కాస్త ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రత్యేకించి వీళ్లకు ధన కుటుంబ స్థానం, కుటుంబ కలహాలు జరగకుండా చూసుకోవాలి. అక్కడ శని యొక్క ప్రభావం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ఈ వ్యాపారులు, ఉద్యోగులు, రాజకీయ నాయకులు వీళ్ళు చేయవలసింది ఏమిటి అంటే తప్పకుండా వీళ్ళు ఈ అక్టోబర్ నెల పూర్తిగా అమ్మవారి గుడికి వెళ్ళటం అనేటువంటిది కాస్త శని యొక్క ప్రభావము, రాహువు యొక్క ప్రభావము, కుజుడి ప్రభావము ఇలా ఉన్నప్పుడు అమ్మవారి యొక్క దర్శనం చేయడము, అమ్మవారి గుడికి వెళ్ళటము, అమ్మవారి యొక్క కుంకుమను పెట్టుకోవడము, అలాగే శివాలయానికి వెళ్ళడం, శివాలయం వెళ్ళేటువంటి ప్రయత్నం చేసేవాళ్ళు సాయంకాలం పూట శివాలయానికి వెళ్ళడం వల్ల తప్పకుండా ఉన్నతమైనటువంటి ఫలితాలను, శుభ ఫలితాలను ఈ Makara Rashi లో జన్మించినటువంటి ఈ రాజకీయ నాయకులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు పొందే అవకాశం ఉంది. వీళ్ళకు ప్రత్యేకించి పదవ స్థానంలో శుక్రుడు తులారాశిలో ఉన్నాడు కాబట్టి తప్పకుండా ఈ అక్టోబర్ నెల ఈ అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకు కూడా ఇది శుభ పరిణామము, శుభాన్ని కలిగించేటువంటి మాసం అని చెప్పవచ్చు. ఇప్పుడు Makara Rashi లో జన్మించినటువంటి జాతకులకు ఓం శ్రీమాత్రే నమః.